నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఏపీలో మహిళలపై జరుగుతున్న ఆగాహిత్యాల దాడులపై మాజీ మంత్రి ఆర్కే రోజా తీవ్రంగా స్పందించారు కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని మండిపడ్డారు రాష్ట్రంలో ఆడబిడ్డలపై ఇన్ని అరాచకాలు జరుగుతుంటే హోం మంత్రి వంగలపూడి అనితకు చీమ కుట్టినట్టు కూడా లేదని విమర్శించారు మహిళ హోం మంత్రి ఉన్న రాష్ట్రంలో ఆడబిడ్డలపై దారుణాలు జరగడం సిగ్గుచేటన్నారు మహిళలను కాపాడలేని పరిస్థితిలో ఉన్న అనిత హోం మంత్రి పదవి ఎందుకు చేపట్టారని ప్రశ్నించారు మహిళలపై జరుగుతున్న దాడులను పట్టించుకోకుండా జగన్ భారతీయులను విమర్శించేందుకే ఆ పదవిని తీసుకున్నారా అంటూ నిలదీస్తారు నా చేతిలో గన్ ఉందా నాకు పవర్ ఉందా అంటూ చేతిగాని మాటలు మాట్లాడుతూ ఉంటే రాజీనామా చేయాలని అని తాను డిమాండ్ చేశారు కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలే సృష్టిస్తూ సృష్టిస్తూ దాడులు చేస్తూ అక్రమ కేసులు పెడుతూ రెడ్ బోక్ రాజ్యాంగంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండటం కళ్ళారా మనం అందరం కూడా చూస్తున్నాం ఎంత దారుణం అంటే ఒక మహిళ హోం మంత్రిగా ఉండి కూడా మహిళలకి రక్షణ కల్పించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంది అంటే సిగ్గుపడాలి ఆ పదవికి రాజీనామా చేసి ఎవరైతే సక్రమంగా పనిచేయగలరో వాళ్ళని ఆ ప్లేస్ లో పెట్టించే విధంగా చూసుకోవాలి కానీ జగన్ గారిని భారతి మేడం మిగతా వైఎస్ఆర్ సిపి నాయకుల్ని తిట్టడానికే హోంమంత్రి పదవి ఇచ్చినట్టు ఆవిడ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే చాలా సిగ్గుచేటు ఎందుకంటే మా నియోజకవర్గంలో కూడా ఒక చిన్న పాపని రేప్ చేసి చంపేసి పూడ్చేస్తే చేస్తే దాన్ని మాయ చేయాలని ఎస్పీని అందరినీ ఇక్కడికి పంపించడం జరిగింది గ్రామస్తులంతా తిరగబడితే ఆ రోజు మేమంతా కూడా వెళ్లిన సందర్భం మీరు చూసారు అప్పుడు విధులేక అక్కడికి వచ్చి డబ్బులు ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిందే తప్ప ఇక మీదట ఇలాంటివి జరగకుండా కఠినతరంగా మరి శిక్షలు అమలు చేస్తాం తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా వదిలిపెట్టము అన్నట్టుగా ఆవిడ ముందుకు వెళ్లాల్సింది పోయి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అవుతూ పోతున్నాయి ఈ రోజు అనంతపురం విషయం చూస్తే ప్రతి ఒక్కరికి కూడా హృదయం ద్రవించిపోతుంది ఒక ఇంటర్ చదువుతున్న తన్మయ్య అనే గిరిజన అమ్మాయి ఆరు రోజుల ముందర కనిపించకుండా పోయిందని వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ కు వచ్చిన వాళ్ళని ఎంత అవమానంగా వాళ్ళు బిహేవ్ చేశారు ఆ కేసును ఎందుకు పట్టించుకోకుండా అలా పడేయటం వల్లే ఆరు రోజుల తర్వాత ఆ అమ్మాయి శవమై దొరికింది అలాగే మీరు చూస్తే పరిటాల సునీత గారి ఒక మహిళ ఆవిడ నియోజకవర్గంలో ఒక మైనర్ బాలికని పద్నాలుగు మంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంటిన్యూస్ గా రేప్ చేసుకుంటూ ఉంటే సాక్షి టీవీ సాక్షి ఛానల్ దాన్ని బయట పెట్టింది వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈరోజు ఆ కుటుంబం మొత్తం ఆ ఊరు వదిలేసి వెళ్లే పరిస్థితి ఏర్పడింది ఆడపిల్ల ప్రాణాలు తీయటం మానాలు తీయటం